Hi friends, welcome back to Vijay Kitchen. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారు అనుకుంటున్నాం, అలాగే బాగుండాలని కూడా కోరుకుంటున్నాం. మరి మేమైతే హ్యాపీగా ఉన్నాం. ఈరోజు వచ్చేసి నేనైతే చిన్నగా కొద్దిగా ఒక గ్లాస్కి నేను beetroot juice చేసుకుంటున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో అయితే నేను కొద్దిగా తేనె వే వేసి చేసుకుంటాను. కానీ ఈ క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటి వాటి దగ్గరకు వచ్చేసరికి మనం అంతగా పట్టించుకోము. తెచ్చుకున్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, కానీ అవి వారం ఉన్నా పది రోజులున్నా మళ్ళీ అప్పుడు పది రోజులకి తీస్తాం అవి. కానీ అలా కాకుండా ఇలా చక్కగా వారానికి టూ టూ టైమ్స్ అన్నా సరే ఇలా జ్యూస్ చేసుకున్నారంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది. బీట్రూట్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు అయితే దీన్ని జ్యూస్ చేసేస్తున్నాను. కర్రీకి వచ్చేసరికి అయితే కొద్దిగా అల్లం పేస్ట్ వేసి చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. దీనికి ఆనియన్స్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా నేను వీటినైతే సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీటికి మిక్సీ ఈజీగా అవ్వాలంటే మాత్రం ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోండి, తొందరగా మీకు జ్యూ జ్యూస్ అవుతుంది. ఈరోజు అయితే రెండు రెసిపీస్ చూపిస్తున్నానండి. మరి ఇప్పుడు మార్నింగ్ అయితే మనం జ్యూస్ తాగేస్తున్నాం కదా, ఈరోజు ఏం కర్రీ చేయలేదు అనుకోండి, నేను చేసే ఈ రైస్ చూడండి చాలా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకుందాం. అయితే వీటికి ఇప్పుడు ఇందులో నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిని మనం మరో గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఇందులో నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను కదా, ఇంకా బీట్రూట్ జ్యూస్లోని వాటర్తో మనకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వా జ్యూస్ వస్తుంది. మనమైతే తప్పకుండా వడగట్టుకోవాల్సిందేనండి. ఇంక ఇప్పుడు మనకి beetroot juice అనేది రెడీ అయింది. ఇంక ఇప్పుడు గ్లాసులు తీసేసుకొని మనం గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాం. అయితే ఇంతటితో కాదు, ఇంకొంచెం దీనికి ఒక టూ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామంటే ఈ బీట్రూట్ జ్యూస్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. అయితే ఇందులో నేను మాత్రం షుగర్ యాడ్ చేయట్లేదు. షుగర్ బదులు నేను ఇక్కడ తేనె తీసుకుంటున్నాను. ముందుగా ఇందులో అయితే నేను నిమ్మకాయ పిండుతున్నాను. ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ తీసేసుకొని ఈ టూ గ్లాసులకి పిండేసేస్తాను. ఇంకా మీకు కావాలంటే ఒక గ్లాస్కి వచ్చి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసుకోవచ్చు, టేస్ట్ ఉంటుంది. ఇంక ఇక్కడ తేనె వేసేస్తున్నాను. మామూలుగా మనం మార్కెట్లో కొనుక్కునే తేనె. మీరు కొద్దిగా ఎక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ స్పూన్ తేనె వేసుకోవచ్చు. ఇంకా ఇలా కలిపేసేసుకొని ఇంతేనండి, tasty tasty beetroot juice ready. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. మరి టూ రెసిపీస్ అని చెప్పాను కదా, దానికోసం అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఇప్పుడు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, మనం చేసుకునే క్వాంటిటీని బట్టి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చనిపప్పు వేసుకున్నాను. దీనికైతే నేను పచ్చనిపప్పు కొద్దిగా ఎక్కువే వేసుకుంటాను.
పచ్చనిపప్పు వేసుకుంటే ఇది వేగితే భలే ఉంటాయండి టేస్ట్. ఇంకా ఇలా ఇవి కొద్దిగా వేగాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అంటే ఇంకా పోపు గింజలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చనిపప్పు జీలకర్ర వచ్చేసింది కదా, కొద్దిగా రెండు రెబ్బలు ఆవాలు, రెండు రెబ్బలు కరేపాకు ఇలా వేసుకోండి, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కరేపాకు మాత్రం తప్పకుండా వేసుకోవాల్సిందేనండి. రెండు రెబ్బలైనా తప్పకుండా వేసుకుంటేనే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. ఇంక ఇప్పుడు ఇందులో రెండు రెబ్బలు చిన్నులపాయ వేస్తున్నాను, దంచిన చిన్నులపాయ. ఇది ఫస్ట్ అయినా వేసేసుకోవచ్చు, వేగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నాను. కారం మాత్రం లాస్ట్కి ఇట్లా వేసుకోవాలి. మన పోపు దినుసులన్నీ వేగిన తర్వాత కారం వేసుకోవాలి. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు లేదా ఇంట్లో ఒక్కళ్ళే ఉన్నప్పుడు మనం ఒక్కరికి ఏం చేసుకుంటాంలే కూరలు అనుకుంటే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు కర్రీ లేదు అన్న ఫీలింగే రాదండి, కర్రీతో తిన్నట్టే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే నేను రైస్ వేసుకుంటున్నాను. ఇది మొత్తం కూడా ఒకరికి వచ్చేస్తుంది. ఇంక ఇలా రైస్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా మనమైతే సాల్ట్ వేసుకోలేదు. ఇలా రైస్ వేసుకున్న తర్వాతే సాల్ట్ వేసుకోవాలి. ఇది ఏ టైంకైనా సరే అండి, మార్నింగ్ టిఫిన్కైనా, మధ్యాహ్నం లంచ్కైనా సరే, నైట్ డిన్నర్కైనా సరే, దేనికైనా సరే సింపుల్గా ఇలా చేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. పాపం వాళ్ళు అన్నీ చేసుకోవాలి అంటే అన్ని పనులు వచ్చి ఉండవు కదా, గబాలను ఒక్కొక్కసారి టైం కుదరినప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి, పాపం కడుపు నిండా తినేసేయచ్చు. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe.